Hello everyone, good morning. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈరోజు అయితే నేను మార్నింగ్ మార్నింగే మీకు మనం సీడ్స్ వేసాం కదా, ఇంతకుముందు వ్లాగ్లో చూపించాను. సో అవి తోటకూర విత్తనాలు అయితే సెకండ్ డే వచ్చేసినాయి కానీ, అండ్ బెండకాయ ఇంకా బీరకాయ కూడా వేసాను కదా, అవి అయితే థర్డ్ డే అనమాట. ఈరోజు థర్డ్ డే రోజు చూడండి మీకు మొలకలు అయితే కనిపిస్తున్నాయి. తోటకూర విత్తనాలు సెకండ్ డే మొలకలు కనిపించాయి. అండ్ బీరకాయ బెండకాయ విత్తనాలు అయితే థర్డ్ డే మొలకలు కనిపించాయి అనమాట. సో వంగనారు కూడా మంచిగానే స్టిఫ్ అయింది మట్టిలో. అండ్ కొంచెం డౌట్ అయితే ఉందన్నమాట, బట్ బతికింది. అండ్ ఇక్కడ చూడండి మీకు మొలకలు కనిపిస్తున్నాయి కదా, చూడండి ఆ మట్టిని దూసుకుంటూ ఎలా వస్తున్నాయో. అండ్ ఇక్కడైతే త్రీయే కనిపిస్తున్నాయి బీరకాయ విత్తనాలు. కనకాంబరం విత్తనాలు అయితే ఎలాంటి రియాక్షన్ అయితే లేదు థర్డ్ డే కూడా. అండ్ చూడాలి, అండ్ విత్తనాలు మంచివి కాదా లేదంటే ఏంటి నాకు అసలు అర్థం కాలేదన్నమాట. ఫస్ట్ టైం కదా నేను కూడా వేయడం, సో అదనమాట. ఈరోజు అయితే నేను సింపుల్గా లంచ్ బాక్స్కి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే పెట్టేస్తున్నాను. ఎందుకంటే సో ఈరోజు ఒక ఫంక్షన్ ఉందన్నమాట మా ఊర్లో, మా అత్తగారు ఊర్లో. సో అక్కడికి ఏంటంటే వెళ్ళాలి. అండ్ బుజ్జి నేను కూడా వెళ్తాను వెళ్తాము. సో పిల్లలకి స్కూల్కి పంపించేసి వెళ్తాం కాబట్టి వాళ్ళ మట్టుకి నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసాను. సో ఇలాంటివి లంచ్ బాక్స్లో పెట్టేటప్పుడు నైట్ మిగిలిన రైస్తో అది చేయొద్దు, పాడైపోతుంది. సో ఫ్రెష్గా కుక్ చేసిన రైస్తో చేస్తే మంచిగా ఉంటుంది అనమాట. సో నేనైతే రెడీ అయిపోయాను. ఎందుకు అంటే లెవెన్కి అలా స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ అయితే వర్షం స్టార్ట్ అయింది యాక్చువల్గా, తర్వాత ఎండ కాసిందిలేండి. నేను ఏంటంటే కొంచెం ట్రెడిషనల్గా ఊళ్ళో ఏ ఫంక్షన్స్ జరిగినా కూడా కొంచెం ట్రెడిషనల్గా వెళ్తాము. Then next అక్కడ మాది కొంచెం ఓన్ లాంగ్వేజ్, మా స్లాంగ్ కొంచెం మీకు ఏమైనా డిస్టర్బెన్స్ అనిపిస్తే ఎక్స్క్యూజ్ చేయండి.
వస్తున్నట్టుంది. వాషింగ్ మిషన్లో బట్టలు ఏం మధ్యలో వర్షం వచ్చేస్తుందేమో అని. సర్లే చక్కగా అందులోనే కదా ఉన్నాయి.
సో మేమైతే ఫైనల్లీ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మీకు బీచ్ రోడ్ చూపిస్తాను. సో అంటే బీచ్కి వెళ్ళే మిడిల్ పాయింట్ ఉంటుందన్నమాట. అచ్చంపేట జంక్షన్ అని చాలామంది తెలిసే ఉంటుంది, గుడా సర్కిల్ అని కూడా అంటారనమాట. ఎక్కువగా అచ్చంపేట జంక్షన్ అని అంటారు. సో ఇదే అనమాట. ఇటు నుంచి ఇటు వెళ్ళిపోవాలి స్ట్రైట్, అలా స్ట్రైట్ వెళ్ళిపోవాలి. మేము ఇలా మేము ఇటు స్ట్రైట్ వచ్చేస్తున్నాం అనమాట. ఇక్కడ చూడండి, మీకు చూస్తే ఒక గ్రాఫిక్స్ లాగా మనకి మబ్బులు ఎలా కనిపిస్తున్నాయో చూడొచ్చు. ఎందుకంటే అంత క్లౌడీగా ఉంది, అలాగే సన్నీగా కూడా ఉందన్నమాట.
ఎండ మబ్బు అంతా రెండు కలిపి ఉన్నట్టే ఉంది. అండ్ ఇక్కడ మబ్బులు ఫోన్లో కన్నా రియల్గా చూస్తే ఐస్ క్రీమ్ లాగా చాలా బాగా అనిపించింది. ఇదే షేర్ చేస్తున్నాను నేను. చూడండి మొత్తం అంతా కూడాని క్లైమేట్ అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది నేచర్ అంతా కూడాని. సో జర్నీ ఇలాంటి టైంలో చేస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. సో ఇది వచ్చేసి చిత్రాడ. చిత్రాడ తర్వాత ఇది పిఠాపురం వచ్చేసాములేండి, ఫాస్ట్ ఫార్వర్డ్ పెడుతున్నాను కదా. ఇదంతా కూడాని ఒక స్వామీజీకి సంబంధించి ఉంటుందన్నమాట. సో ఇదంతా కూడా ఆ చివరి నుంచి చివరి వరకు ఉంటుంది. అండ్ ఇక్కడ గోశాల, ఇంకా నా మొక్కల నర్సరీస్ అవన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి పాతగొయ్యి అంటారు, మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. పిఠాపురంలో మన్ ఫేమస్ టెంపుల్ అనమాట, కుక్కుటేశ్వర స్వామి టెంపుల్ అని కూడా అంటారు. అండ్ ఇంకా ముందుకు వచ్చేస్తే ఇక్కడ ఒక ఆశ్రమం అయితే కట్టారు. ఆశ్రమమా లేదంటే అదే పీఠం అంటారు కదా, ఒక స్వామీజీ పీఠం అలా. సో ఇంతకుముందు వచ్చినప్పుడు కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, ఇప్పుడు వచ్చేసరికి కంప్లీట్ అయిపోయింది, కలరింగ్ కూడా వేసేసారనమాట. అండ్ ఇక్కడ నుంచి ఇక్కడ ఒక మళ్ళీ స్వామీజీ గోశాల అదంతా ఉంటుంది. సో ఇదంతా కూడానమాట. మీరు అక్కడ బోర్డు చూడొచ్చు. అండ్ ఇదిగో చూడండి ఇదనమాట. సో ఇక్కడ అంతా కూడా ఈ చివరి నుంచి మళ్ళీ ఇంకొంచెం ఒక టూ కిలోమీటర్స్ వరకు అనుకుంటా ఉంటుంది. అండ్ చాలా బాగుంటాయి మొక్కలు, ఇంకా కొన్ని కొన్ని ఆశ్రమం టైపు చిన్న చిన్న హట్స్ అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో మేము వెళ్ళే దారిలో ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అండ్ ఈ మధ్యన ఏంటంటే పొలాలు కనిపించడమే తగ్గిపోయిందనమాట. సో ఈరోజు కనిపించిన ఇలా పొలాలు నెక్స్ట్ మంత్ కానీ ఒక టూ మంత్స్లో కానీ ఇల్లులు స్టార్ట్ అయిపోతున్నాయి. అండ్ ఉండే కొద్దీ మనం ప్లాస్టిక్ బియ్యం తినాలేమో అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో చాలా చేంజెస్ అనమాట. పొలాలన్నీ కూడా ఇల్లులు అయిపోతున్నాయి. దీన్ని ఎవరైనా అరికెడితే బాగుండు అనిపిస్తూ ఉంటుంది. మనకంటూ ఒక ఎకరం పొలం ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది. సో ఎందుకంటే రా రానున్న కాలంలో మనకి పండించుకోవడానికి స్థలమే ఉండేటట్టు అయితే నాకు కనిపించట్లేదు అనమాట. సో ఇక్కడే కాదు చాలా చోట్ల అంతా ఇలాగే జరుగుతుంది. సో అక్కడక్కడ మనకి ఇలా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మేమైతే ఊరు ఎంటర్ అయిపోయాము మా ఊర్లోకి. అండ్ అక్కడ మీకు ఎంట్రన్స్లో ఒక ప్లేస్ చూపించాను కదా, మొన్న సీఎం గారు వచ్చినప్పుడు అక్కడే ల్యాండ్ అయ్యారనమాట. ఓకే, ఇది స్కూల్ అనమాట, హై స్కూల్. పిల్లలు చూడండి సైకిల్ మీద ఎంతలా వెళ్ళిపోతున్నారు. సో మీకు బోర్ అనిపిస్తుందని చెప్పి నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. గొల్లప్రోల్లో ఆనియన్స్ ఫేమస్ అనమాట. ఇవన్నీ కూడా గూడాలు, గూడెం అంటాం కదా, సో ఆనియన్స్ గూడెం గూడెలు అనమాట అవన్నీ. ఆనియన్స్ ఎక్కువ గొల్లప్రోలు ఉల్లిపాయ అంటే చాలా ఫేమస్. అండ్ మా రోడ్లు కొంచెం ఇరుకుగా ఉంటాయి చూడండి, ఒకరు వస్తే ఒకరు రావడానికి ఉండదు అన్నట్టు ఉంటుంది అనమాట. ఫైనల్లీ మేమైతే మా ఇంటికి వచ్చేసాము. చెరువు దగ్గరే మా ఇల్లు అనమాట. చూడండి చెరువు కనిపిస్తూ ఉంటుంది, పెద్ద చెట్టు ఉంటుంది. అండ్ ఆ చెట్టు కింద చాలామంది కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. సో ఫైనల్లీ మా అమ్మమ్మనైతే చూపిస్తాను మీకు. అమ్మమ్మకి హెల్త్ అంత బాగుండదు అనమాట. సో ఇక్కడ లోపల చూడండి లాక్ వేసేసుకుంది. తాతయ్య బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. సో అమ్మమ్మ అమ్మమ్మ తాతయ్య అంటున్నాను, అత్తగారి ఇల్లు అనేసి అనుకుంటున్నారు కదా. ఎస్, మాది దగ్గర రిలేషన్ అనమాట. మా అమ్మమ్మ తాతయ్య అంటే అమ్మ చిన్నమ్మ చిన్నాన్న అబ్బాయిని నేను చేసుకున్నా, మా అమ్మ వాళ్ళ తమ్ముడిని చేసుకున్నా అనమాట.
నాకా
నీకే మరి
లైట్ ఎంత?
ఎంత
రెండు నాకేనా?
మరి నీకు కాకపోతే ఎవరికి?
బుజ్జి ఇక్కడ ఎలా కుట్టించచ్చు కదా,
గ్రే ఏం ఏంటండి
కుట్టించచ్చు అదే చీరలు ఉన్నాయి.
కుట్టింతను
ఇచ్చాను వెళ్ళేటప్పుడు డబ్బులు వస్తాయని అప్పుడు.
ఇచ్చే ఇచ్చే సైజు కావాలి మరి నాకు.
మా ఊర్లో లాంగ్వేజ్ ఇలానే ఉంటుంది, అసలైన లాంగ్వేజ్. సో మీరైతే మీకు ఏమైనా ఇబ్బంది అనిపిస్తే ఎక్స్క్యూజ్ చేయండి, బట్ మా లాంగ్వేజ్ అయితే ఇలానే ఉంటుంది. ఇంటి దగ్గర ఇలానే మాట్లాడుకుంటూ ఉంటాము మా పిన్నులు చెల్లెళ్ళు అందరూ కూడాని.
పెద్ద ఇప్పుడు ఏమన్నా పెద్దది ఏంటి? అప్పుడు ఏమన్నా
అమ్మ నీకంత పెద్ద ఉండింది అది అప్పుడు.
బాబాయ్
అమ్మ నాది పెద్దది ఉండింది కదా అప్పుడు, గుండు తీయించుకున్నాను.
బాబాయ్ ఏటి అక్క ఏటి అక్క కానీ పెద్దది నీది జుట్టు.
అమ్మకి మేసం చేసుకున్నా.
అవును, నాకన్నా పెద్దది కదే. కళ్ళు బాగా పెగబెట్టి కళ్ళు ఫ్రీ వదిలేదు.
ఎందుకు? ఎంత కలర్ఫుల్ కానేస్తుందా బాబు.
నీకు తీయడం చేయక పంది.
ఏం ఇప్పుడు వడ్డానం పెట్టుకుంటుంది, వడ్డానం తెమ్మంటావా?
వద్దు వద్దు.
వడ్డానం తెమ్మంటావా?
అన్ని పెట్టి తీసుకొస్తుందా.
అక్క బట్టలు వేసింది తమ దగ్గర.
వెనక్కి తిరిగే మా అమ్మ.
ఎల్లే అమ్మ సీటీ మన.
అండ్ ఫైనల్లీ ఇది ఇంకొక పిన్ని కూతురు, అదేమో ఇంకొక పిన్ని కూతురు. ఈ పిన్నులు అందరూ కూడా నాకు ఆడపడుచులు కూడాని. మా అమ్మకేమో చెల్లెళ్ళు, నాకేమో పిన్నులు, ఇంకా ఆడపడుచులు రెండు వరుసలు అనమాట. ఓకేనా? అంటే మా వారు వాళ్ళ అక్కలు అనమాట, అక్కలు చెల్లెళ్ళును. సో then అంటే ఇక్కడ అమ్మమ్మ ఉంది కదా, నా మామూలుగా మా వారు అండ్ ఇద్దరు ఆడపడుచులతో పాటు మా పెద్ద అత్తయ్య వాళ్ళ ఆ పిన్నులందరూ కూడా పెద్ద పెద్దమ్మమ్మ వాళ్ళ పిల్లలు అనమాట. వాళ్ళ పిల్లల పిల్లలు వీళ్ళు నా చెల్లెళ్ళు. సో ఇక్కడ మొత్తానికి మేమైతే వచ్చింది ఈ అమ్మాయి ఫంక్షన్కే అనమాట. యాక్చువల్లీ నాకు కూడా తెలీదు, మా వారి మా వారి ఫ్రెండ్ అనమాట. అండ్ నేను కూడా ఫస్ట్ టైం చూడడం ఇక్కడ వీళ్ళని. అండ్ ఫంక్షన్ అయితే డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. అండ్ రిలేటివ్స్ అయితే చాలామంది వచ్చారు. అండ్ ప్రతి ఒక్కరు కూడా నన్ను పలకరిస్తూ ఉంటారు, కానీ పలకరించిన వాళ్ళు ఎవరో కూడా నిజంగా నాకు తెలియదు అనమాట. బట్ నేను అందరికీ తెలుసు, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది వాళ్ళు పలకరించినప్పుడు కానీ అదంతా కూడాని. అండ్ ఊళ్ళో బంతి భోజనాలు పెడతారనమాట. బంతి భోజనాలు అంటే మీకు తెలుసు కదా. సో అదే టేబుల్ వేసి అక్కడ మనం తిన్న అంటే బఫే ఉండదు, మనం వెయిట్ చేసి ఒకళ్ళు లేచిన తర్వాత మళ్ళీ మనం కూర్చుని తినాలన్నమాట. ఫైనల్లీ అక్కడ ఫంక్షన్ కంప్లీట్ అయిపోయినాక ఈవినింగ్ అయితే నేను స్టార్ట్ అయిపోయాను. అండ్ అమ్మమ్మకి ఇంతకీ మా తాతయ్యని చూపించలేదు మీకు, మర్చిపోయాను యాక్చువల్లీ. అప్పుడు లే ఎక్కడికో వెళ్ళాడు అనమాట, లేట్గా వచ్చాడు. Then next వచ్చేసి మేము రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోయినా కూడా క్లైమేట్ యాజ్ it is అలానే ఉంది. అంటే ఫోర్కి అలా ఫోర్కి అలా ఎందుకంటే నేను ఒక చైన్ లాకెట్తో వేసుకున్నాను కదా, మీరు స్టార్టింగ్లో చూసి ఉండొచ్చు. సో ఆ లాకెట్ అనేది ఊడిపోయి నా డ్రెస్ లోపలే పడిపోయింది అనమాట. కొంచెం అయితే హైరానా పడిపోయాను. అండ్ ఎక్కడైనా పడిపోయిందో ముందు అంతా వెతికిన తర్వాత మొత్తానికి నా దగ్గరే ఉంది. సో డ్రెస్కి లింక్ తగులుకొని థ్రెడ్ పడిపోయింది అనమాట.
ఫ్రెండ్స్ ఇప్పుడే హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఇప్పుడైతే ఈవినింగ్ ఫైవ్ అవుతుంది అనమాట. ఫైవ్ అంటే ఫైవ్ ట్వంటీ అలా అవుతుంది. అండ్ మేము వచ్చి ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది అనమాట. అయిన తర్వాత మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకుని ఇప్పుడైతే మనం వెజిటేబుల్స్ తీసుకురావడానికి మార్కెట్కి అయితే వెళ్ళిపోదాం అనమాట. బుజ్జి అయితే పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళారు. సో పిల్లల్ని తీసుకొచ్చిన తర్వాత పిల్లల్ని తీసుకుని రైతు బజార్కి అయితే వెళ్తాను. అండ్ చూసారు కదా మా ఊర్లో అంతా కూడా అలానే ఉంటుంది. అండ్ కొంచెం పల్లెటూరు లెక్క ఉంటుంది అనమాట. మేము పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళమే అనుకోండి, కాకపోతే కొంచెం చదువుకొని జాబ్ పర్పస్ మనం ఇంకా ఎక్కువ అక్కడ ఉండే కన్నా వే బయట ఉండడం అనేది ఎక్కువ కాబట్టి కొంచెం నాకు కూడా అక్కడ రిలేటివ్స్ కూడా పూర్తిగా కూడా తెలియదు అనమాట. కొంచెం కొంచెంగానే తెలుసు. ఎందుకంటే మ్యారేజ్ అవని వెంటనే మేము బుజ్జిగా అక్కడికి ఇక్కడికి ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి నేను అక్కడ ఉన్నది తక్కువ అండ్ వేరే వేరే ఊళ్ళలో ఉండడం ఎక్కువ అయిపోయింది అనమాట. సో అందుకని చెప్పి ఊళ్ళో వాళ్ళ పరిచయాలు కూడా నాకు చాలా తక్కువగా ఉంటాయి. సో చూసారు కదా అంతా కూడాని. ఏదైనా మీకు కొంచెం డిస్టర్బింగ్గా అనిపించినా ఏదైనా అనిపించినా ఎక్స్క్యూజ్ అయితే చేసేయండి. అయితే ఈరోజు మనం కాకినాడలో రైతు బజార్ అయితే వెళ్దాము. ఇప్పుడు కూడా వెజిటేబుల్స్ అక్కడే తీసుకుంటాము. బట్ ఈ మధ్యన ఏంటంటే చాలా డేస్ అయిపోయింది అనమాట వెళ్ళి. బుజ్జికి హెల్త్ బాగుండట్లేదు ఈ మధ్యన కొంచెం. సో అందుకని అంత దూరం వెళ్ళట్లేదు. కొంచెం మాకు దూరమే అయినా సరే అక్కడికి వెళ్ళి వీక్లీ వన్స్ వెజిటేబుల్స్ అయితే తీసేసుకుంటాను అనమాట. ఫేస్ కొంచెం డల్ ఉంది, ఎక్స్క్యూజ్ అయితే చేసేయండి. అండ్ చలో ఇంకా మనం మార్కెట్కి అయితే వెళ్ళిపోదాం.
మార్నింగ్ ఏమో మీకు చూపించాను కదా ఎలా ఉన్నాయో, ఇప్పుడు చూడండి కొంచెం పైకి వచ్చినాయి కదా, లీవ్స్ కూడా కనబడుతున్నాయి. ఇవి బెండకాయ విత్తనాలు. అండ్ బీరకాయ బీరకాయ మార్నింగ్ అయితే త్రీ కనిపించే మొలకలు అది కూడాని. ఇక్కడ ఇవి కూడా లీవ్స్ కనబడుతున్నాయి చూడండి. అండ్ కనకాంబరం విత్తనాలు అయితే ఏం లేదు రిజల్ట్.
ఇదిగోండి మార్కెట్కి వెళ్తున్నాను, ఈరోజు ఊరెళ్ళాను.
బిజీగా ఉందా?
మనం అలా కదా.
వెళ్ళట్లేదు, తీస్తున్నాను. బుజ్జి
ఇక్కడ సడన్గా నేను డీమార్ట్ దగ్గర టర్న్ అయినప్పుడు నాకు ఇక్కడ ఇది కనిపించింది అనమాట. ఇంతకుముందు ఎప్పుడు కూడా చూడలేదు. kurtis అయితే చాలా చాలా బాగున్నాయి, బట్ రీజనబుల్ ప్రైస్ అనమాట. ఇక్కడ హ్యాంగింగ్ ఉన్నవి అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ అండ్ ఇంకా పక్కనున్నవి అయితే జస్ట్ హండ్రెడ్ రూపీస్ అనమాట. యాక్చువల్లీ ఏంటంటే ఇవన్నీ కూడా మనకి చాలామంది సెకండ్ హ్యాండ్లు సెకండ్ హ్యాండ్లు అంటారు, బట్ సెకండ్ హ్యాండ్లు అయితే కాదండి. ఎందుకు అంటే మనకి షాప్స్లో కొన్ని కొన్ని సేల్ అవునవి వీళ్ళు ఒక పాట పాడి ఆ తూకం లెక్కల్లో తీసుకుంటారట. అవి మనకి ఇలా తక్కువ రేట్స్కి అమ్ముతూ ఉంటారట. సో నేను అడిగినప్పుడు అక్కడ చెప్పారు. ఇక్కడ ఏంటంటే అన్నీ కూడా రేయన్ క్లాత్ కొంచెం బ్రాండెడ్, అంటే మనం ట్రెండ్స్లో అలా తీసుకుంటాం చూడండి, అలా ఉన్నాయన్నమాట kurtis. నేనైతే ఒక ఫోర్ తీసుకున్నాను. నాకు బెటర్గా అనిపించాయి, అనిపించి తీసుకున్నాను. చాలామంది అయితే తీసుకుంటున్నారనమాట. అండ్ ఫైనల్లీ ఇంకా మార్కెట్కి అయితే వచ్చేసాము. మార్కెట్ ఏంటంటే కాంప్లెక్స్ ఉంటుంది కదా, కాంప్లెక్స్ కాకినాడ కాంప్లెక్స్ దగ్గర పక్కనే మార్కెట్ అనమాట. మనకి రైతు బజార్ మార్కెట్ అంటే యాక్చువల్లీ ఒక కేజీ బీరకాయలు బయట ఫిఫ్టీ రూపీస్ అయితే ఇక్కడ మాత్రం మనకి థర్టీ రూపీసే. అంటే ఎంత తేడా వస్తుందో చూసారా. మనం మనకి దగ్గరలో ఉందనో లేదంటే కొంచెం బాగున్నాయనో ప్రైస్ పెట్టి కొనేస్తూ ఉంటాము. బట్ వన్స్ మనం రైతు బజార్కి వచ్చాము అంటే మనం చాలా మనీ సేవ్ చేయొచ్చు అనమాట. ఓకేనా. కాకరకాయలు అయితే సూపర్గా ఉన్నాయి. కాకరకాయలు, పచ్చిమిర్చి చాలా ఫ్రెష్ ఉంటాయి. మీరు చూస్తే చాలా ఫ్రెష్ ఉంటాయి. డైరెక్ట్గా రైతులే మనకి ఇక్కడ అమ్ముతారు కాబట్టి మనకంతా కూడా ఫ్రెష్గా దొరుకుతాయి. ఎప్పుడో అప్పుడే సేల్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ బుధవారం అయితే మాత్రం మనకి మార్కెట్ ఉండదు. బుధవారం బుధవారం వీక్లీ వన్స్ ఉండదు అంతే. మిగతా సండే అంతా కూడా ఉంటుంది. అండ్ చాలా రష్గా ఉంది, అసలు ఖాళీ లేదు. ఎంతమంది జనం ఉన్నారంటే ఎప్పుడు కూడా రైతు బజార్ని ఎంతలా చూడలేదన్నమాట నేను. ఫైనల్లీ ఇక్కడ మేము వీక్లీకి వీక్లీ మొత్తం మనకి ఎన్ని కావాలో మొత్తం మేము కౌంట్ చేసుకుని అవన్నీ తీసేసుకుంటాము. మీరు కూడా అలా బయట కొనేసే కన్నా రైతు బజార్కి బయట మార్కెట్స్లోకి కంపేర్ చేస్తే మీకు కూడా అర్థమవుతుంది ఎంత రేట్ ఉంటాయి అనేది.
బాగుంటాయా? ఎంతండి అవి? బాబాయ్ మార్కెట్ మామూలుగా లేదు, ఎంత బిజీగా ఉందంటే. నిమ్మకాయలు లేవు అక్కడ ఉన్నాయి అన్నీ.
అన్నీ కూడా.
ఉమ్.
ఓ వెల్లుల్లిపాయలు చాలా బాగున్నాయి.
లైట్లు చూడ.
సో మనకి ఇది లేదు అనడానికి ఉండదన్నమాట. ఫ్రూట్స్ కూడా ఇక్కడ మనకి రీజనబుల్ ప్రైస్లో అమ్ముతారు. మనం ఏంటంటే చూసి కొనుక్కోవచ్చు అండ్ ఏరుకోవచ్చు. బేరాలు అవి ఏమి ఉండవు, కానీ అక్కడ బోర్డు ఉంటుంది, అంటే కేజీ ఎంత, ఇది ఎంత, బెండకాయలు ఎంత, బీరకాయలు ఎంత, అదంతా లిస్ట్ పెట్టేస్తారనమాట. ఆ రేటుని బట్టి మనం తీసుకోవచ్చు. దానికన్నా ఎక్కువ రేటు ఎవరు అమ్మడానికి ఉండదన్నమాట. ఇక్కడ చాలామందికి తెలిసే ఉంటుంది రైతు బజార్ గురించి, బట్ తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళ కోసం షేర్ చేస్తాను అనమాట. అండ్ ఇక్కడే మనకి పచ్చళ్ళు కూడా దొరుకుతాయి. అండ్ ఆవకాయ పచ్చడి బాగుంటుంది, ఎప్పుడు కూడా నేను ఆవకాయ తీసుకుంటాను అనమాట. అండ్ ఫైనల్లీ నేను ఈ టూ బ్యాగ్స్లో వెజిటేబుల్స్ అయితే తీసుకున్నాము. అండ్ గుమ్మడి వడియాలు కూడా దొరుకుతాయి అన్నమాట. అవి ట్రై చేశాను కానీ కనిపించలేదు అక్కడ. ప్రైజ్ కొంచెం జనాల్లోకి వస్తే భయపడుతూను లేదంటే కొంచెం కంగారుగా ఉంటా ఉంటుంది అనమాట. నాకు అది భయం వేస్తుంది ఫస్ట్.
ఏంటి సెట్టింగా?
వావ్, ఇది సెట్టింగ్, ఇది కొలత ముసమైంది కదా.
అంజన్గుణతరం మతీనామృతం అగ్రే మధుమధు మధుమదితి మధు మధు. ఓం నమః సోమాయ సోమాయ నమో నమః సోమాయ చ చ సోమాయ నమో నమః సోమాయ చ.
ఎవ్రీ ఇయర్ కూడాని అక్కడ సెట్టింగ్ వేస్తారనమాట. అది టెంపుల్ కాదు, బట్ సెట్టింగ్ వేస్తారు. ఈ ఇయర్ కూడా అలాగే వేశారనమాట. చాలా బాగా డెకరేట్ చేశారు కదా. అండ్ ఇంకా దారిలో చికెన్ వింగ్స్ అయితే తినడానికి మా వారు ఆపారనమాట. ఇక్కడ బాగుంటాయి, ఇప్పుడు కూడా ఒక్కొక్కసారి తింటూ ఉంటాం. అంటే రెగ్యులర్గా కాదులేండి, అప్పుడప్పుడు తింటూ ఉంటాము. సో ఫంక్షన్కి మేమైతే వెళ్ళాం, కానీ పిల్లలైతే ఇంకా రాలేదు కదా, సో అందుకని చెప్పి కూడా ఇంకా వాళ్ళకి ఇవి తినిపిందామని చెప్పి అయితే మేము ఆగామన్నమాట. అండ్ బుజ్జి అయితే హెల్త్ బాగాలేదు కాబట్టి నాన్ వెజ్ అయితే అసలు తినట్లేదు పాపం. ఫంక్షన్లో కూడా సాంబార్తోనే తిన్నారనమాట. ఇది వాళ్ళ వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని, లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ కూడా చేస్తారని. Thanks for watching and keep watching my channel. And me support and love అనేది మాకు ఎప్పుడు ఇలానే ఇస్తారని అయితే అనుకుంటున్నాను. సో ఎందుకు అంటే నేను రీసెంట్గానే ఛానల్ స్టార్ట్ చేశాను, చాలామందికి తెలుసు. సో మీ సపోర్ట్ అనేది నాకు ఉంటేనే నేను ఇంకా వీడియోస్ చేయగలుగుతాను. అండ్ కాకినాడలోనే ఉంటాను కాబట్టి ఎప్పటికీ, అండ్ కాకినాడలో విశేషాలన్నీ మీతో తప్పకుండా షేర్ చేస్తూనే ఉంటాను. అండ్ కొన్ని కొన్ని స్పెషల్ ప్లేసెస్ కూడా మీకు చూపిస్తూనే ఉంటాను అనమాట. చాలామంది కామెంట్స్లో చాలా రిక్వెస్ట్లు అయితే పెడుతున్నారు, అవన్నీ ఆ వీడియోస్ అన్నీ డెఫినెట్లీ చేస్తాను. బట్ నాకు కొంచెం టైం పడుతుంది అంతే. సో అదనమాట.